Saint Mary's Group of Institutions for Womens విద్యారంగంలో ఇరవై ఆరు సంవత్సరాల అపార అనుభవం కలిగి ఇండియాలోనే మొట్టమొదటిసారిగా జనరల్ సిఎస్సి, ఈసీఈ తో పాటుగా emerging and advance computer science కోర్సులలో బీటెక్ డిగ్రీను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ Saint Mary's Group of Institutions, Guntur for women. కేవలం ఇంజనీరింగ్ లోనే కాకుండా డిప్లొమా, ఎంటెక్, ఎంబీఏలలో కూడా ఎమర్జింగ్ అండ్ అడ్వాన్స్ కోర్సులైన artificial intelligence, data science, machine learning, cloud computing వంటి కోర్సులను అందిస్తూ ఫిజికల్ ఫిట్నెస్ కోసం ఇరవై రెండు state level sports grounds, digital class rooms, campus recruitment training, central మరియు డిజిటల్ లైబ్రరీ, ఇంటిని మైమరిపించే చక్కని హాస్టల్ వసతి, లాబొరేటరీ, విద్యార్థులకు స్టడీ అవర్స్, యోగా వంటి సదుపాయాలతో పాటుగా ఇన్ఫోసిస్, టీసీఎస్ వంటి టాప్ ఫిఫ్టీ ప్లస్ ఎంఎన్సీలలో నైన్టీ ఎయిట్ పర్సెంట్ ప్లేస్మెంట్ సాధించి రాష్ట్రపతి చే ఛాంపియన్స్ ఆఫ్ చేంజ్ అవార్డు పొందిన ఏకైక విద్యా సంస్థ సెయింట్ మేరీస్. మరిన్ని వివరాలకు సంప్రదించండి Saint Mary's Group of Institutions, Guntur for women. Counselling code S M G G. Call nine zero one zero four triple five nine six. Saint Mary's Women's Engineering College, Budampadu. Counselling code S T M W. Call nine zero one zero four triple five nine eight.
మా కిట్స్ విద్యా సంస్థలలో శిక్షణ క్రమశిక్షణతో మొదలవుతుంది. నాణ్యమైన విద్యతో విద్యార్థుల జ్ఞానం వికసిస్తుంది. స్కిల్ డెవలప్మెంట్తో విద్యార్థుల సామర్థ్యాలు మెరుగుపడతాయి మరియు క్వాలిటీ ప్లేస్మెంట్స్తో విద్యార్థుల భవిష్యత్తు ఉజ్వలమవుతుంది. మీ పిల్లల కలల్ని సాకారం చేసే ప్రయాణం కిట్స్ నుండే ఆరంభించండి. కిట్స్ విద్యా సంస్థలు discipline, quality education, skill development, quality placements. K K R and K S R Institute of Technology and Sciences, Autonomous, EAMCET code K I T S. KITS Akshar Institute of Technology Autonomous, EAMCET code K I T G.
నమస్కారం, CITY NEWS TELUGUకు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. రెంటపాళ్ల పర్యటనలో మృతి చెందిన సింగయ్య పాపసాని వెంకట జనార్దన్ రెడ్డి కుటుంబ సభ్యులు వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలిశారు. తాడేపల్లిలోని పార్టీ కేంద్రాలయానికి ఆ రెండు కుటుంబాలను రప్పించుకున్న ఆయన పార్టీ తరపున నిలుస్తామని భరోసా ఇచ్చారు. తొలుత సింగయ్య భార్య లూర్దు మేరీ, పిల్లలు, ఇతర కుటుంబ సభ్యులను జగన్ ను కలిశారు. ఇప్పటికే ఆ కుటుంబానికి వైఎస్ఆర్సీపీ అండగా నిలిచింది. పది లక్షల ఆర్థిక సాయం కూడా అందజేసింది. ఈ తరుణంలో సింగయ్య కుటుంబం సభ్యులను ఓదార్చిన వైఎస్ జగన్ పార్టీ అన్ని విధాలుగా అండగా ఉంటుందని, ఆదుకుంటామని తెలిపారు. వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి, ప్రత్తిపాడు నియోజకవర్గం సమన్వయకర్త బలసాని కిరణ్ కుమార్ ను సింగయ్య కుటుంబాన్ని వెంట పెట్టుకుని వచ్చారు.
గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం కోలాహలంగా ప్రారంభమైంది. నలభై తొమ్మిదవ డివిజన్ లో ఎమ్మెల్యే గల్లా మాధవి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇంటింటికి తిరిగి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగిన అభివృద్ధి సంక్షేమాన్ని వివరిస్తూ రూపొందించిన కరపత్రాన్ని ప్రజలకు ఇచ్చి వాటిని వివరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గల్లా మాధవి మాట్లాడుతూ ఎన్నికల సమయంలో తాము గడప గడపకు తిరుగుతున్నప్పుడు ప్రజల నుండి లభించిన ఆదరణ నేడు సంవత్సరం తర్వాత తిరిగి అపూర్వ ఆదరణ తనకు లభిస్తుందని చెప్పారు. సంక్షేమం, అభివృద్ధిని రెండు కళ్ళల్లాగా సీఎం చంద్రబాబు ముందుకు తీసుకెళ్తున్నారని తెలిపారు. ఇది మంచి ప్రభుత్వం అనిపించేలా పనిచేస్తామని ఎమ్మెల్యే మాధవి హామీ ఇచ్చారు.
అంత వైడ్ ఉన్నప్పుడు వెనక రావాలి కదమ్మా.
ఏది?
తమ్ముడు కొద్దిగా వెనక్కి.
మీరు ఈ కుటుంబం వద్దకు వెళ్ళినప్పుడు మీకు ఏమి సమస్యలు చెప్పారు? ఏ సమస్యలు ఉన్నాయన్నారు? పెన్షనేగా మీరు అనేది. సో ఖచ్చితంగా మీరు ఇచ్చిన ఈ సలహాని.
అందరికీ నమస్కారం అండి. ఇది మంచి ప్రభుత్వం తొలి అడుగుగా ముందుకు వెళ్తా ఉన్నాం. సంవత్సర కాలం పూర్తయిపోయింది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి. అయితే ఈ రోజు ఇందాకే అన్నారు పాత్రికేయ మిత్రులందరూ కూడా, ఇదొక కోలాహలం లాగా ఏదో ఎలక్షన్ మూమెంట్ లో క్యాంపెయినింగ్ లాగా ఉందండి అని నన్ను అంటున్నారు. నిజంగా ఆదరాభిమానాలతో హారతులు పడతా ఉన్నారు. సంవత్సర కాలం పూర్తి అయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం నుంచి మేము ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చుకుంటూ ఈ రోజు మళ్ళీ ఇదే రోడ్ల మీద ఏ హామీలు అయితే మేము అందరికి చెప్పి ఓట్లు వేయించుకున్నామో అదే హామీలు నెరవేర్చి ఈ రోజు చాలా సగర్వంగా ఈ రోడ్ల మీద తిరుగుతూ వాళ్ళందరి చేత మళ్ళీ అదే అఖండ హారతులు ఎత్తించుకుంటా ఉన్నాము. కొన్ని కొన్ని సమస్యలు ఇంకా ఆ అవలేదు అని చెప్పి మా దగ్గరికి స్థానికంగా ఇప్పుడు చాలా మంది చెప్పడం జరిగింది. అందులో ప్రధానంగా పెన్షన్లు. అయితే గత ప్రభుత్వం యొక్క వైఫల్యానికి కారణమే ఈ రోజు ఈ పెన్షన్ ఇవ్వలేని పరిస్థితి. ఎలా పడితే అలా సచివాలయాలు వచ్చిన తర్వాత చాలా స్వార్థపూరితంగా అర్హత అర్హత ఉన్న వాళ్ళని తీసేసి అర్హత లేని వాళ్ళని కొంతమంది, వాళ్ళ ఇష్టం వచ్చిన వాళ్ళని కొంతమంది, వాళ్ళ పార్టీ సానుభూతి వాళ్ళని కొంతమంది, ఇలాగా వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళనే ఆ యొక్క ఎంప్లాయీస్ అందరూ వాళ్ళని ఇంక్లూడ్ చేసి ఇంకా బెడ్ మీద పడి మాత్రం నిర్లక్ష్యం చేసి వాళ్ళు పలానా పార్టీకి సంబంధించిన వాళ్ళు కాబట్టి, వాళ్ళు ప్రతిపక్షానికి సంబంధించిన వాళ్ళు కాబట్టి వాళ్ళని అందులో పొందుపరచని పరిస్థితుల్లో ఇంకా అదే అధ్వాన పరిస్థితుల్లో ఉన్న వాళ్లే తప్ప ఇప్పటికీ కూడా ఇంకా ఆ గత ప్రభుత్వం యొక్క వైఫల్యాలకి ఇంకా నిదర్శనంగా ప్రజలు అనుభవిస్తున్నారే తప్ప కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి అన్ని అంశాల మీద దృష్టి పెట్టి ఈ రోజు ఒక బ్యాలెన్స్డ్ గవర్నమెంట్, ఇటు సంక్షేమం అటు అభివృద్ధి రెండు బ్యాలెన్స్డ్ గా ముందుకు తీసుకెళ్తున్నాం. మరి మనం గత ప్రభుత్వాన్ని తీసుకుంటే ఒక పిల్లవాడికి ఆ అమ్మ ఒడి పేరుతో డబ్బులేసి రెండో పిల్లవాడిని వదిలేసి, ఒక పక్కన ఆ మనకు ఉపాధి కల్పన లేదు.
కూటమి వచ్చిన తర్వాత మొదటి ఏడాది సుపరిపాలనలో భాగంగా ఈరోజు జూలై రెండో తారీఖు నుండి నెల రోజుల పాటు పార్టీ యొక్క కార్యక్రమాల్లో భాగంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఈ యొక్క సంవత్సర కాలంలో చేసినటువంటి మంచి పనులన్నింటినీ కూడా ప్రజల దగ్గర తీసుకెళ్లాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. మరి యొక్క సంవత్సర కాలంలో గత ఐదు సంవత్సరాల పాటు చూసినటువంటి నరకాసురుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని చూసాం. అయితే ఈ యొక్క సంవత్సరంలోనే అనేక రకాలుగా ఈ రాష్ట్ర అభివృద్ధిని ఆర్థిక సంక్షోభం నుండి బయటపడి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి వాడికి కూడా న్యాయం చేసే విధంగా ఈ ఎన్డీఏ కూటమి ముందుకెళ్తా ఉంది. మనం చూసాం, ఈ యొక్క సంవత్సర కాలంలోనే ఏదైతే మేనిఫెస్టోలో ఇచ్చామో మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి అనేక కార్యక్రమాలని, అనేక సంక్షేమ పథకాలని తొంభై శాతం ఇప్పటికే తీర్చినటువంటి ప్రభుత్వం ఎన్డీఏ కూటమి నారా చంద్రబాబు నాయుడు గారు.
అనేక సందర్భ
జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ సాధారణ తనిఖీల్లో భాగంగా పట్టాపురం స్టేషన్ ను తనిఖీ చేశారు. స్టేషన్ లో నమోదైన ఫిర్యాదులు, రౌడీ షీటర్ల వివరాలను తెలుసుకున్నారు. ఈ నెల తొమ్మిదో తేదీన లోక్ అదాలత్ జరగనున్న నేపథ్యంలో పెండింగ్ కేసులు సమీక్ష చేయడానికి వచ్చానని చెప్పారు. స్టేషన్ పరిధిలో పద్నాలుగు మంది ప్రధాన రౌడీ షీటర్లు ఉన్నట్లు గుర్తించామని ఆయన వెల్లడించారు. ట్రాఫిక్ సమస్యలను కూడా పరిష్కరిస్తామని ఎస్పీ సతీష్ కుమార్ స్పష్టం చేశారు.
స్టేషన్ బయట కూడా మీరు చూసారా?
ఏమైంది, క్రౌడ్ ఎక్కువ ఉన్నారా?
మీ రోడ్డు స్టేషన్ గోడకి పది అడుగులు ఉంటుంది. మీ కారు ఒకటే పడుతుంది, ఎదురొస్తే
ఈరోజు పట్టాపురం స్టేషన్కి మనం ప్రతి సంవత్సరం కూడా పోలీస్ స్టేషన్ విజిట్ అనేది చేస్తుంటాము. దాంట్లో ఒక భాగంగా ఈవెన్ లోక్ అదాలత్ కూడా కమింగ్ ఫిఫ్త్ జూలై ఫిఫ్త్ వస్తుంది. అదేవిధంగా rowdy sheets as well as U I cases, P T cases, తర్వాత హిస్టరీ షీట్స్ అప్డేట్ అప్డేషన్, అదేవిధంగా ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్, దీని అన్ని సంబంధించినది ఒకసారి రివ్యూ చేసుకునే ఉద్దేశంతో పాటు ఈరోజు పటాపురం పోలీస్ స్టేషన్ రావడం జరిగింది. సో దీంట్లో కొంచెం మహిళా పోలీస్ సంబంధించిన ఇష్యూస్, అదేవిధంగా స్టేషన్లో బీట్స్ సర్వింగ్, అదేవిధంగా ఇప్పుడు ఈ ట్రాఫిక్ సంబంధించిన ఇష్యూస్, ఇదన్నీ కూడా ఒకసారి డిస్కషన్ చేయడం జరిగింది. దాని మేరకు ఈరోజు పటాపురం పోలీస్ స్టేషన్ విజిట్ చేయడం కూడా జరిగింది.
ఎంతమంది రౌడీ షీటర్స్ వస్తున్నారు?
ఇప్పుడు ఇక్కడ మనకి ఏ ప్లస్ రౌడీ షీటర్స్ చూసామంటే దాదాపు అరౌండ్ థర్టీన్ టు ఫోర్టీన్ ఉన్నారు. Priority wise A plus and A కలిపి థర్టీన్ టు ఫోర్టీన్ ఉన్నారు. మనకి బి సి అన్నీ కలిపి దాదాపు ఒక థర్టీ టు థర్టీ ఫైవ్ వరకు పట్టాపురంలో ఉన్నారు. సో వాళ్ళ దాంట్లో మనం పీడీ యాక్ట్ పరంగా కూడా ఒకరిని సెలెక్ట్ చేసి ట్రై చేస్తున్నాము. అంటే పోలీస్ థర్టీ యాక్ట్ ఇప్పుడు ఐపీసీ సిఆర్పిసిలో చేంజెస్ ఆల్రెడీ వచ్చింది. పోలీస్ థర్టీ యాక్ట్ అనేది ఇప్పుడు వరకు చేంజెస్ రావట్లేదు. చేంజెస్ రావడం వరకు కూడా మనం పోలీస్ థర్టీ యాక్టే ఫాలో చేస్తాము. సో మనకి వన్ ఫార్టీ ఫోర్ సిఆర్పిసి తర్వాత ఈ క్రౌడ్ కంట్రోల్ కానీ అన్నిటికీ మనం పోలీస్ థర్టీ యాక్టే వాడతాం కాబట్టి అది సబ్ డివిజన్ పోలీస్ ఆఫీసర్ లెవెల్లో ప్రకటన చేస్తారు. ఎవ్రీ మంత్ కూడా, అంటే కొంతమందికి డౌట్ ఉంది, అంటే ఇప్పుడు ఉందా లేదా అనేది, every month sub divisional police officer ఫ్రెష్గా ప్రకటన చేస్తుంటారు ఈ పోలీస్ యాక్ట్.
సార్, ఇంకొక మెయిన్ ఎలిగేషన్ సార్, సింగయ్య భార్య చెప్పింది, పోలీసులు నా మీద ఒత్తిడి తెచ్చి కంప్లైంట్ మార్చి పెట్టాలి అని అడిగారు, మేము అంగీకరించలేదన్నారు. అదేంటి సార్ ఆ ఎలిగేషన్?
అంటే అది అంటే మనకి వాళ్ళు కంప్లైంట్ మన హాస్పిటల్లోనే క్లియర్గా ఇచ్చారు. ఇప్పుడు అందరు కూడా ఉన్నారు అక్కడ, వాళ్ళు ఏమి కంప్లైంట్ ఇచ్చామో అది తీసుకున్నాం, లేకపోతే వాళ్ళు సైన్ చేయాల్సిన అవసరం కూడా లేదు. సైన్ కూడా వాళ్ళు చేశారు. ఒకవేళ అబ్జెక్షన్ ఉందంటే సైన్ చేసి ఉండకపోవచ్చు. వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ మేరకే మనము కేసుని రిజిస్టర్ చేసాం.
రాష్ట్రంలో మాదక ద్రవ్యాల నిరోధానికి చర్యలు చేపడుతున్నామని, ప్రధాన రైల్వే స్టేషన్లో తనిఖీలు నిర్వహించడం జరుగుతుందని Eagle Inspector General of Police Ravikrishna అన్నారు. ఈ రోజు ఏలూరు రైల్వే స్టేషన్ లో రవికృష్ణతో పాటు ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా రవికృష్ణ మాట్లాడుతూ గంజాయి తదితర మాదక ద్రవ్యాలు, మత్తు పదార్థాలు నిరోధించడానికి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రైల్వే స్టేషన్ల తనిఖీలు నిర్వహిస్తున్నామన్నారు. దీనిపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు త్వరలో ఏలూరు వర్క్ షాప్ నిర్వహించడం జరుగుతుందని తెలిపారు.
ఎక్కుతాం రండి.
జాగ్రత్త జాగ్రత్త.
నాలుగు వందల నాలుగు వేల ఏడు వందల మంది సస్పెక్ట్ షీట్స్ ఉన్నారు మన దగ్గర. నాలుగు వేల ఏడు వందల మంది సస్పెక్ట్ షీట్స్ కూడా ఆపరేషన్ చేసి మేము దానికి తగ్గట్టుగా సూచనలు సలహాలు జిల్లాలకు ఇస్తున్నాం. వాటి దర్యాప్తు ఎలా చేయాలి, స్మగ్లర్ల ఆస్తులు చెప్పాను కదా, ఇప్పుడు దాకా ఎందుకు జరగలేదు? ఈగల్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లో మేము చేసేది అది. ఈగల్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లో ఐఓస్కి వాళ్ళకి కూడా మేము ఇది ట్రైనింగ్ ఇస్తున్నాం. ఇది వర్క్షాప్ పిలుస్తాం మేము, ఇక్కడ పెడతాం వర్క్షాప్, ఈగల్ వర్క్షాప్ ఏలూరులో పెట్టి ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళని పిలిచి వర్క్షాప్.
ఏంటంటే ఇప్పుడు ఆంధ్ర పోలీసులు పట్టుబడతారని ఆలోచిస్తూ ఎక్కువ బండి వచ్చే ట్రైన్లో వచ్చినట్టే చెప్తారు. రోడ్ మార్గం కాకుండా రైలు మార్గం
ఇది ఇది ఆపరేషన్ ఏంటంటే ఈ ఆపరేషన్ ఈ రోజు కాదు, ఆల్రెడీ ఆరు నెలలు బట్టి జరుగుతుంది. ఇప్పుడు స్ట్రీమ్ లైన్ చేసి మొత్తం ప్రతి వారం జరుగుతుంది. ప్రతి వారం రెండు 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 మూడు రోజులు ట్రైనింగ్ ట్రైన్ల మీద it's continuous operation. అంటే ఒక్కొక్క ఒక్కొక్క వింగ్ని మేము ఆపేస్తున్నాం. అంతర్రాష్ట్ర చెక్ పోస్ట్ పెట్టి కొంత ఆపాం.
వ్యాప్తంగా కొన్ని ట్రైన్స్లో సపరేట్ టీమ్స్, ఈగల్ టీమ్స్ కావచ్చు, డిస్ట్రిక్ట్ టీమ్స్ కావచ్చు, railway teams, railway police teams అందరూ కలిసి జాయింట్గా ఈ సెలెక్టెడ్ ట్రైన్స్, ఒడిశా నుంచి వస్తున్న ట్రైన్స్ని తనిఖీ చేయడానికి జరుగుతుంది. ఈ ఆపరేషన్ కూడా కంటిన్యూస్గా నెక్స్ట్ మున్ముందు కూడా కొనసాగించడం జరుగుతుంది. ట్రైన్ ఒక మేజర్ రోల్ కింద ఈ గంజాయి రవాణా జరుగుతుంది అన్న ఒక దాన్ని చెక్ చేయడం కోసం, దాని మీద డిటరెన్స్ క్రియేట్ చేయడం కోసం ఈ ప్రోగ్రామ్ జరుగుతుంది. ఇదే కాకుండా మన ఏలూరు డిస్ట్రిక్ట్లో కూడా లా గత తొమ్మిది నెలల్లో ఒక ఐదు వందల కిలోల వరకు గంజాయిని మనం సీజ్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఒక పదకొండు వెహికల్స్ కూడా దాంతో పాటు మనం సీజ్ చేసాము. నలభై ఐదు మంది ముద్దాయిల్ని కూడా మనం అరెస్ట్ చేసాము. ఇంకా కూడా ఈ గంజాయిని, ఈగల్ క్లబ్స్ని మనం ఇంకా ఎక్కువ పెద్ద స్థాయిలో ప్రజల్లోకి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ప్లాన్ చేస్తున్నాము. ఇంకా త్వరలోనే ఈ వారంలో ఈ స్కూల్స్, కాలేజెస్, యూనివర్సిటీస్, ఇక్కడ చిన్నపిల్లలకి పాన్ షాప్ అని చెప్పి డబ్బా షాప్ డబ్బా షాప్ పెట్టి సిగరెట్స్ అమ్ముతూ ఏదైనా ఈ గంజాయి కానీ డ్రగ్స్ అనేటివి కానీ ఎంట్రీ డ్రగ్ ఏంటంటే ఈ సిగరెట్ సిగరెట్ నుంచి స్టార్ట్ అయ్యి అది గంజాయి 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 తర్వాత డ్రగ్స్ కింద అమ్మడం జరుగుతుంది. కాబట్టి పాఠశాల పరిధుల్లో ఈ సిగరెట్ల అమ్మకాలు వీటన్నిటి మీద కఠిన చర్యలు తీసుకుంటాము.
అన్న ఒక అడుగు వెనక్కి జనార్దన్.
దాని మీద కూడా ఒక ప్లాన్ వర్కౌట్ చేస్తున్నాము. త్వరలోనే will show results. And ఏది ఇన్ఫర్మేషన్ మీకున్నా నైన్టీన్ సెవెంటీ టూ కాల్ చేయొచ్చు. మన ఏలూరు డిస్ట్రిక్ట్ కంట్రోల్ రూమ్ నెంబర్కి వన్ వన్ టూ నెంబర్కి మీరు ఫోన్ చేసి చెప్పండి. ఏదైనా మీ వల్ల నార్కోటిక్స్ అంటే గంజాయి కానీ ఏదైనా డ్రగ్స్ కానీ పట్టుబడితే దానికి మంచి ఇన్ఫార్మర్ రివార్డ్ అమౌంట్ కూడా మీకు అందించడం జరుగుతుంది. ఇంకొక ముఖ్య విజ్ఞప్తి ఏమంటే పేరెంట్స్కి, మా పిల్లలు డ్రగ్స్ కన్జ్యూమ్ చేస్తున్నారు.
మొహరం నెల వేడుకల సందర్భంగా మన బాపట్ల జిల్లా వేటపాలెం మండలం అనువల్లిపేటలో లాల్సా పీర్ల చావిడి వద్ద ఈ రోజు మొహరం ఆరవ రోజు వేడుకలు అత్యంత వైభవంగా జరిగినవి. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా కుసుమూరు షరీఫ్ పీర్లు ఊరేగింపుగా తీసుకువచ్చి లాల్సా పీర్ల చావిడి వద్దకు వచ్చినవన్నీ మజహూర్ సుబానీ ఆలాఫ్ అస్కురి సలాం ఫాతిహాని జరిపి దావా చేయడం జరిగింది. తరువాత అందరికీ బాబా వారి ప్రసాదం మరియు అన్నదాన కార్యక్రమం జరిగింది. బాపట్ల జిల్లా Chirala L I C All India Insurance Employees Association ఆధ్వర్యంలో ఎల్ఐసి ఆవిర్భవించి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రభుత్వ వైద్యశాలలో రోగులకు, మహిళా మండలిలో ఉన్న వృద్ధాశ్రమంలో వృద్ధులకు పాలు, పండ్లు, రొట్టెలు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు విజయ్ కుమార్, కోశాధికారి రమేష్ బాబు, ప్రభుత్వ వైద్యశాల సూపరింటెండెంట్ శ్రీకాంత్ సిబ్బంది పాల్గొన్నారు.
All India Insurance Employee Association డెబ్బై నాలుగు సంవత్సరాలు ముగించుకొని డెబ్బై ఐదు సంవత్సరంలో అడుగుపెడుతున్న సందర్భంగా చీరాల బ్రాంచ్ ఎల్ఐసి ఉద్యోగులు అందరూ కలిసి ఈ రోజున గవర్నమెంట్ హాస్పిటల్లో బ్రెడ్, మిల్క్ అట్లాగే పండ్లు కూడా ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. భారత జీవిత బీమా సంస్థ ఉద్యోగులుగా మాకు ఉద్యోగం వరకే కాకుండా ప్రజా శ్రేయస్సు కూడా భాగంగా తెచ్చుకొని ఆ సేవా కార్యక్రమాల్లో ఎల్లవేళ మేము పాల్పంచుకుంటూ ఉంటాం. దీనిలో ప్రతి సంవత్సరం జూలై ఒకటో తారీఖు నుంచి ఏడో తారీఖు వరకు ఏఐఏ వారోత్సవాన్ని చాలా ఘనంగా మేము సెలబ్రేట్ చేస్తాం. దానిలో భాగంగా నిన్న ఎల్ఐసి ఆఫీస్ నందు ఫ్లాగ్ హాస్టింగ్ చేసి, అట్లాగే కేక్ కట్ చేసి, అక్కడ ఉన్నటువంటి పాలసీదారులందరూ కూడా స్వీట్ హాట్ ఇచ్చి వారికి స్పెషల్గా సర్వీస్ చేయడం జరిగింది. అలాగే రెండో రోజున ఈ రోజున గవర్నమెంట్ హాస్పిటల్లో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి మన బ్రాంచ్ మేనేజర్ గారు, అట్లాగే డెవలప్మెంట్ ఆఫీసర్ మిత్రులు, అలాగే ఏజెంట్ మిత్రులు మరియు సిబ్బంది, అట్లాగే మన యొక్క గవర్నమెంట్ హాస్పిటల్ యొక్క మన సూపరింటెండెంట్ గారు, అలాగే మిగతా డిపా ఈ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి పెద్దలు కూడా అటెండ్ అయ్యారు. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ కూడా ఏఐఏ తరఫున విప్లవాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఉద్దేశించి మన సూపరింటెండెంట్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
ఇక్కడికి విచ్చేసిన అందరూ పెద్ద ఎల్ఐసి సిబ్బందికి, ఎల్ఐసి మేనేజర్ సార్కి అందరికీ కూడా ఆ, శుభాకాంక్షలు. ఎల్ఐసి డెబ్బై నాలుగు సంవత్సరాల వారోత్సవాలు పూర్తి చేసుకుని డెబ్బై ఐదు సంవత్సరాలకు అడుగు పెడుతున్నాం. చాలా సంతోషంగా ఉంది. అలాగనే వీళ్ళు ఇక్కడ ఉండే ఎంప్లాయీస్ అందరూ కూడా ఆ, ఇలాంటి బ్రెడ్ ఇవ్వడం, మిల్క్ ఇవ్వడం, ఫ్రూట్స్ ఇవ్వడం అనేది పేద ప్రజలకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఇంకా జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అలాగే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన బ్రాంచ్ మేనేజర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
Friends, good morning. ఈరోజు మన ముఖ్య అతిథి డాక్టర్ శ్రీకాంత్ గారు, హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు, మనకి అవకాశం ఇచ్చినందుకు వారికి ఎల్ఐసి ఆఫీస్ చీరాల తరఫున హృదయపూర్వక అభినందనలు తెలియ తెలియజేస్తున్నాను. ఇక్కడ వచ్చిన సిబ్బందికి, ఎల్ఐసి డెవలప్మెంట్ ఆఫీసర్స్కి అందరికీ కూడా మరొకసారి ఈ మా ఇన్సూరెన్స్ ఎల్ఐసి ఎంప్లాయీస్ యూనియన్ తరఫున అందరూ కూడా శుభాకాంక్ష శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, ఇది యాక్చువల్గా మనకి నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో ఎల్ఐసి నేషనల్ అయింది. దానికంటే ముందుగానే ప్రైవేట్ కంపెనీలు కొన్ని ఉండటం వల్ల ఆ దానిలో పనిచేసినటువంటి దానిలో ఉద్యోగస్తులు అందరూ కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉండబట్టి యూనియన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇన్సూరెన్స్ ఎంప్లాయీస్ యూనియన్ అనేది ఎల్ఐసి ఆఫ్ ఇండియా పుట్టక ముందే ఏర్పాటు పడినటువంటి సంస్థ. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఇలా ఇలా రోజున బిఎస్ఎన్ఎల్ కానీ కొన్ని కొన్ని సంస్థలన్నీ కూడా ప్రైవేటైజ్ అయ్యే సందర్భంలో ఉన్నాం మనం. ఎప్పుడు కూడా ఎల్ఐసి అనేది ఇంకా ప్రజలకు సంక్షేమంలో ముందుకు సాగుతూ.
బాపట్ల జిల్లా చీరాల ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్ కు చేరుకున్న సైకిల్ పై ప్రపంచ యాత్ర చేస్తున్న తమిళనాడుకు చెందిన ముత్తు సెల్వన్ ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పర్యావరణాన్ని కాపాడుకోవాలంటే చెట్లు పెంచాలని ఆకాంక్షతో సైకిల్ ప్రపంచ యాత్ర చేపట్టాను. ఇప్పటి వరకు ఐదు దేశాలు పర్యటించానని తెలిపారు.
తెలుగు తెలుగేనా? తమిళనాడు ఉందిగా. స్టేట్ ఒక నిమిషం అన్న.
కేజీ వేయలేమ్మా, కేజీ చాలే. మనం దీని కోపం వెనక బండి. ఓకే ముత్తు ముత్తు.
నమస్తే, నా పేరు ముత్తు సెల్వన్, తమిళనాడు నుంచి వస్తున్నాను. సో ఇది యాక్చువల్గా ర్యాలీ ఫర్ ఆక్సిజన్ పేర్ల పది లక్షల మొక్కలు ప్లాంటేషన్ కోసం ఐదు సంవత్సర ప్రపంచ ప్రయాణం చేస్తున్నాను. అండ్ ఇప్పుడు వరకు మూడు దేశ కంప్లీట్ అయింది. అండ్ ఎనిమిది లక్ష ఒక వేల ఆరు మొక్కలు ప్లాంటేషన్ అయింది. అండ్ ఇది ఐదు సంవత్సరం ఎనిమిది దేశ నలభై ఐదు వేల కిలోమీటర్ ట్రావెల్ కోసం వరల్డ్స్ లాంగెస్ట్ సైక్లింగ్ ఒక గిన్నెస్ వరల్డ్ రికార్డు. అండ్ నా సైకిల్ టోటల్ నూట ఇరవై రెండు కేజీ వెయిట్ ఉంది. సో ఇంత వెయిట్లో సైక్లింగ్ చేసే కోసం లెగ్ మిషన్ ఆఫ్ ఇండియా ఒక రికార్డు అండ్ పది లక్షల మొక్కలు ప్లాంటేషన్ కోసం మ్యాన్ ఆఫ్ ఫారెస్ట్ మూడు రికార్డు కోసం చేస్తున్నాను. ఇప్పుడు నలభై ఐదు వేల కిలోమీటర్ ట్రావెల్లో ముప్పై ఎనిమిది వేల కిలోమీటర్ కంప్లీట్ అయింది. ಇನ್ನೂ ఒక సెవెన్ థౌసండ్ కిలోమీటర్స్ బ్యాలెన్స్ ఉంటుంది. అండ్ నేపాల్, బంగ్లాదేశ్, ఇండియాలో ఇరవై మూడు రాష్ట్ర కంప్లీట్ అయింది. ಇನ್ನೂ ఒక పదకొండు రాష్ట్ర కంప్లీట్ చేసి మియాన్ Myanmar, Vietnam, Bangkok, Thailand complete చేసి టూ థౌసండ్ ట్వంటీ సెవెన్లో ఢిల్లీ ఇండియా గేట్లో by the prime minister.
Bapatla జిల్లా చీరాల తహసీల్దార్ కార్యాలయం వద్ద దళిత బహుజన పార్టీ జిల్లా అధ్యక్షులు షేక్ జిలానీ ఆధ్వర్యంలో పెరిగిన విద్యుత్ ఛార్జీలు, స్కూల్ ఫీ ఫీజులు తగ్గించాలంటూ నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వంలో పదిసార్లు విద్యుత్ ఛార్జీలు పెంచారు. ఇవి చాలవన్నట్లు ట్రూ యాప్ ఛార్జీలు కూడా జత చేశారు. సామాన్యులు పెరిగిన విద్యుత్ ఛార్జీలు చెల్లించలేని పరిస్థితులు నెలకొన్నాయి. ప్రస్తుతం ప్రభుత్వం అయినా విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయంపై కూడా దృష్టి సారించాలని కోరారు.
వెంటనే తగ్గించాలి పెరిగిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి పెరిగిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి పెరిగిన విద్యుత్ ఛార్జీలు వెంటనే. అధిక ఫీజులు వసూలు చేసే ప్రైవేట్ స్కూల్ కాలేజీలపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. అధిక ఫీజులు వసూలు చేసే ప్రైవేట్ స్కూల్స్ కాలేజీలపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. అధిక ఫీజులు వసూలు చేసే ప్రైవేట్ స్కూల్స్ కాలేజీలపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. అధిక ఫీజులు వసూలు చేసే ప్రైవేట్ ప్రైవేట్ స్కూల్స్ కాలేజీలపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. తగ్గించాలి పెరిగిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి పెరిగిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి పెరిగిన విద్యుత్ ఛార్జీలు వెంటనే. అధిక ఫీజులు వసూలు చేసే ప్రైవేట్ స్కూల్స్ కాలేజీలపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి.
అమ్మా నమస్తే.
అందరికీ జేబీ మిత్రులారా, ఈరోజు ఒకసారి మిత్రుల, గత ప్రభుత్వం అంటే గత ప్రభుత్వం అనేది అందరికీ తెలిసిన విషయమే. గత ప్రభుత్వం పదిసార్లు కరెంట్ ఛార్జీలు పెంచారు. ఇది మన ప్రజాప్రభుత్వం. ప్రజాప్రభుత్వం కూడా కరెంట్ ఛార్జీ పెంచడం ఇది చాలా బాధాకరమైన విషయం. దీనిపై కూడా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి, ఎందుకంటే చాలా మంది పేద మధ్య ప్రజలు ఉన్నారు. ఈరోజు కరెంటు బిల్లు చూసారా, ఐదు వందలు ఉన్నది పన్నెండు పద్నాలుగు వందల దాకా వస్తుంది. దీనిపై కూడా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి కరెంట్ ఛార్జీ వెంటనే తగ్గించాలి. అలాగే ఈ మన అధిక ఫీజులు వసూలు చేస్తున్న ప్రైవేట్ స్కూల్స్ కానీ ప్రైవేట్ కాలేజీలు కానీ వాటి మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. జిల్లా కలెక్టర్ గారు కూడా, జిల్లా డిఈఓ గారు కూడా దీనిపై ప్రతి స్కూల్ మీద చెక్ చేసి అధిక ఫీజులు వసూలు చేయకూడదు, ప్రభుత్వం వారు నిర్ణయించిన ఫీజునే తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే పేద మధ్య ప్రజలు రూపాయి రూపాయి కూడబెట్టి తెస్తున్న ఫీజులు ఈ రోజులు చూడండి, బుక్స్ కానీ వాటి కానీ బస్సులు కానీ చాలా అతి దారుణంగా ఫీజులు వసూలు చేస్తున్నారు. ఇది చాలా దారుణం. దీనిపై మన వెంటనే జిల్లా డిఈఓ గారు వెంటనే స్పందించి, జిల్లా కలెక్టర్ గారు కూడా వెంటనే స్పందించి ప్రతి స్కూల్ ప్రతి కాలేజీలో వెరిఫికేషన్ చేసి ప్రభుత్వం వారు నిర్ణయించిన ఫీజుని తీసుకునేలా చర్యలు తీసుకోవాలని మన దళిత ప్రజల పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, అలాగే ఈ పెరిగిన విద్యుత్ ఛార్జీలు కూడా వెంటనే తగ్గించాలి. ఎందుకంటే మధ్యతరగతి ప్రజలు ఉన్నారు, పేద ప్రజలు ఉన్నారు. ఈ రోజు కరెంటు బిల్లు కట్టాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు మిత్రులారా. దీనిపై కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎంతైనా స్పందించాలి. ఎందుకంటే ఇది ప్రజాప్రభుత్వం. మన గౌరవనీయులు పెద్దలు మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ప్రదాత నారా చంద్రబాబు నాయుడు గారు, కాబోయే ముఖ్యమంత్రి వర్యులు మన నారా లోకేష్ బాబు గారు కూడా వెంటనే స్పందించి ఈ పెరిగిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించేలా చర్యలు తీసుకోవాలని, అలాగే ఈ అధిక ఫీజులు వసూలు చేసే ప్రైవేట్ స్కూల్స్ మీద కానీ కాలేజీల మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మా దళిత ప్రజల పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, ఎందుకంటే ఈ రోజులో ఎంతో మంది పేద నిరుపేదలు ఎంతో మంది ఉన్నారు మిత్రులారా. ఈరోజు చిన్న చిన్న కూరగాయలు అమ్ముకుంటే మా చీరాల నియోజకవర్గం అంతా అంటే ఎయిటీ పర్సెంట్ పేదరికంలో ఉన్నారు. అంతా చిన్న చిన్న చేతి వృత్తుల మీద బతికే వాళ్ళు, కాయగూరలు అమ్ముకునే వాళ్ళు, బళ్ళు తోపుడు పనులు చేసుకునే వాళ్ళు, కార్పెంటర్ పని చేసుకునే వాళ్ళు, వెల్డింగ్ పనులు చేసుకునే వాళ్ళు, కార్పెంటింగ్ పని చేసుకునే వాళ్ళు, ఇలా చాలా మంది పేదలు ఉన్నారు. అలాంటి ఎందుకంటే అధిక ఫీజులు కట్టాలంటే ఎక్కడి నుంచి తెచ్చి కడతారు? దీనిపై కూడా మన రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ప్రైవేట్ స్కూళ్ళ మీద కాలేజీ మీద అధిక ప్రభుత్వాన్ని ఇచ్చిన ఫీజులు తీసుకున్న చర్యలు తీసుకోవాలని మా దళిత బహుజన పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ నాకు.
శావల్యాపురం మండలం కనమర్లపూడి గ్రామం సమీపంలో జాతీయ రహదారిపై వేగంగా వస్తున్న ట్రావెల్స్ బస్సు ఐసర్ లారీని ఢీకొట్టడంతో తెల్లవారుజామున ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ దుర్ఘటనలో లారీ డ్రైవర్ క్యాబిన్ లో ఇరుక్కుని అక్కడికక్కడే మృతి చెందారు. మాన్వి నుంచి కాశీకి ముప్పై రెండు మందితో బయలుదేరిన ప్రైవేట్ బస్సు ఈ ప్రమాదంలో ట్రావెల్ బస్సులో ప్రయాణిస్తున్న పది మందికి పైగా ప్రయాణికులకు తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులను చికిత్స నిమిత్తం వినుకొండ ప్రభుత్వ ఆసుపత్రులకు తరలించారు. సమాచారం అందుకున్న ఎస్ఐ లోకేష్ రావు తన సిబ్బందితో కలిసి సంఘటన స్థలానికి చేరుకుని ట్రాఫిక్ ను క్రమబద్ధీకరించే పనులు చేపట్టారు.
డ్రైవర్ చనిపోయాడు. రాయచూరు నుంచి కాశీకి వెళ్తున్న విహారయాత్ర బస్సు కూరగాయల లారీ లోడ్ చేసుకుంటూ వస్తుండగా కనవలపూడి జాతీయ రహదారిపై ప్రమాదం చోటు చేసుకుంది. అతి వేగంతో రెండు వాహనాలు ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో లారీ డ్రైవర్ చనిపోయాడు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు నమస్కారం.